జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం Kumbharasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. Kumbharasi వారికి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా దీన్ని చెప్పచ్చు. కానీ కొన్ని విషయాల్లో వివేకంతో కూడిన నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులను కూడా ప్రతికూలంగా మార్చుకునేటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఎందుకో తెలియదు, తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ వల్ల మీ ఆరోగ్యాన్ని సవ్యంగా చూసుకోకపోవటం వల్ల, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులను సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దీని కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోయి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతారు. నిరాశ నిస్పృహలు కూడా అధికమవుతూ ఉంటాయి. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు సవ్యంగా ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యపరమైనటువంటి అంశాల వల్ల ఏర్పడేటువంటి పరిస్థితుల వల్ల దూర ప్రాంత ప్రయాణాలు చేయటము, విధి నిర్వహణ చేయటంలో కొంత మనసు బాగోకపోవటం, ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం, ఏదో తెలియనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ వల్ల నిర్ణయాలు తీసుకోలేకపోవటం కొన్ని ప్రతిబంధకాలకి కారణమవుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ సంతానపరమైనటువంటి స్థితిగతుల కోసం కొంచెం ఆలోచించాల్సినటువంటి సందర్భం. సంతాన విషయంలో వాళ్లకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగం, వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతుల పట్ల సరిగ్గా పట్టించుకోక వాళ్ళ నిర్ణయానికి వదిలిపెట్టడం వల్ల కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు ఏర్పడతాయి. వాళ్లకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి అంశం. ప్రత్యేకించి సంతానపరమైనటువంటి అంశాల్లోనే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, మానసికమైనటువంటి ప్రతిబంధకాలు మిమ్మల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. ఏనాడు మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఏ చిన్న విషయం కూడా బయట వ్యక్తులతో మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఉన్న మీకు కుటుంబంలో జరిగే కొన్ని రకాల అంశాలు బంధుమిత్రవర్గం, మీ కుటుంబానికి సంబంధించినటువంటి బంధువులందరూ మాట్లాడుకోవటం విచిత్రంగా అనిపిస్తుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్నట్టుగా కుటుంబానికి సంబంధించినటువంటి కలతలకి మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తే కారణమవుతూ ఉంటాడు. ఈ విషయం వినడానికి విచిత్రంగా ఉన్న మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమైన ఏమాత్రం ఎవరి మీద కూడా మీరు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవీ చేయకుండా భగవంతుడు కాలానికే వీటిని వదిలిపెట్టేటువంటి ప్రయత్నాన్ని కూడా చేస్తూ ఉంటారు.
ప్రత్యేకించి న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి స్థితిగతులు మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకే కారణమయ్యేటువంటి సందర్భంగా ఉంది. విధి నిర్వహణ విషయంలో మాత్రం జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల ఏమాత్రం కూడా ఏకాగ్రత ఉంచకుండా ఆరోగ్య సమస్య చిన్నదిగా భావించటం వల్ల అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అర్థం చేసుకుంటారనుకున్నటువంటి వ్యక్తులు అర్థం చేసుకోలేకపోవటం, కుటుంబానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామి అవ్వచ్చు, సన్నిహితమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, కొన్ని విషయాల్లో అపోహలు అపార్థాలని సృష్టించేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేసేటువంటి అవకాశం కనపడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం. ప్రయత్నాన్ని కొనసాగిస్తే సమీపమైనటువంటి భవిష్యత్తులో ప్రజా సంబంధ బాంధవ్యాలకు సంబంధించినటువంటి పదవీ ప్రాప్తి కూడా యోగించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులకి, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి చాలా అనుకూలవంతంగా ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. ఒకవైపు జన్మరాశిలో వక్రగమనంలో జరుగుతున్నటువంటి ఏలినాటి శని తీవ్రత అధికంగా ఉన్నటువంటి కారణంగా ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదురవుతూ ఉంటాయి. మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరించండి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రశస్తవంతమైనటువంటి భాద్రపద మాసంలో మహాలయ పక్షంలో మనం ఉంటున్నాం. ఈ మహాలయ పక్షం రోజులు కూడా గతించిపోయినటువంటి పితృదేవతలు, మీ కుటుంబానికి మూలమై ఉన్నటువంటి వ్యక్తులను స్మరణ చేయండి. మీ సమీప ప్రాంగణంలోని పరమ ప్రశస్తవంతమైనటువంటి పరమేశ్వరుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అభిషేక క్రతువు నిర్వహించడంతో పాటు ఆ ఆలయ ప్రాంగణానికి సమీపంలో ఉన్నటువంటి ఏదైనా నదులు, సరస్సులు, విశేషవంతమైనటువంటి తీరాలకు వెళ్ళి తాంత్రిక విధానంలో పిండ ప్రధానాది క్రతువులవచ్చు. మీ కుటుంబ సంప్రదాయాన్ని అనుసరించి పితృదేవతలకు చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు. అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. ప్రతికూలవంతమైనటువంటి సందర్భంలో కూడా పితృదేవతల్ని పూజించటం యోగదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యేటువంటి మహోన్నతమైనటువంటి స్థితిగతులకు ఇది కారణమయ్యేటువంటి అంశం ఉంది. ప్రత్యేకించి ఇదే భాద్రపద మాసంలో రాబోయేటువంటి వినాయక చవితి పర్వదినం రోజు మీ సమీప ప్రాంగణంలోని ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణేశుని, ఆ విఘ్న మహాగణపతిని స్మరణ చేస్తూ విశేషవంతంగా తెల్ల జిల్లేడు పత్రాలని, తెల్ల జిల్లేడు పుష్పాలని, గరికమాలని స్వామివారికి సమర్పణ గావిస్తే ఎన్నో విఘ్నాలు తొలగిపోతాయి. జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.